నమస్తే, నేను లహరి. మీరు చూస్తున్నారు క్రేజీ లహరి యూట్యూబ్ ఛానల్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతకీ ఈ వీడియో ఏంటంటే, మా ఇంటికి దగ్గరలో ఒక దేవాలయం అయితే నిర్మిస్తున్నారు కొత్తగా. అయితే ఇంత పెద్ద దేవాలయం అనేది మా ఏరియాలో లేదు. వెంకటేశ్వర స్వామి దేవాలయం అనేసి మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఇదంతా శంకు చక్రాలు ఇలా ఉన్నాయి కాబట్టి వెంకటేశ్వర స్వామి దేవాలయమా లేదా సీతారాముల దేవాలయమా అనేది మాకైతే అసలు క్లారిటీ లేదు. ఇంతకీ ఈ దేవాలయం ఎక్కడ నిర్మిస్తున్నారు అంటే, ప్రగతి నగర్ చెరువు ప్రక్కనే అయ్యప్ప స్వామి దేవాలయం మరియు ఆంజనేయ స్వామి దేవాలయం, సాయిబాబా దేవాలయం ఉన్నాయి. ఇక్కడ ఈ ఏరియాలో అయ్యప్ప స్వామి దేవాలయం చాలా ఫేమస్. ఇది చాలా బాగుంటుందన్నమాట. అయ్యప్ప స్వామి మాల వేసిన వాళ్ళంతా కూడా ఇక్కడే పూజలు చేసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు అయ్యప్ప స్వామి దేవాలయానికి పక్కనే ఈ దేవాలయం అయితే నిర్మిస్తున్నారనమాట. దేవాలయం ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చేసింది అనమాట. ప్రగతి నగర్ సరౌండింగ్స్ ఏరియాలో వెంకటేశ్వర స్వామి దేవాలయం అనేది లేదు నాకు తెలిసి. ఆ నిజాంపేట్ ఆ ఏరియాలో కూడా నాకు తెలిసి అసలు మాకు నాకు సరౌండింగ్స్ దగ్గరలో అసలు వెంకటేశ్వర స్వామి దేవాలయమే లేదు. సీతారాముల వారి దేవాలయాలు అంటే ప్రగతి నగర్ దాటిన తర్వాత కొన్ని ఉన్నాయి రాముల వారి దేవాలయాలు. ఇంకా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళాలంటే నేను ప్రత్యేకంగా కేపీహెచ్బి లేదా కూకట్పల్లి వెళ్ళాల్సిందే అన్నమాట. ఈ మధ్య నేను అయ్యప్ప స్వామి దేవాలయానికి అలా వెళ్ళినప్పుడు చాలాసార్లు చూస్తూ ఉన్నాను, ఈ దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయం లాగానే ఉంది, కొత్తగా కడుతున్నారు, ఎప్పుడు ఓపెన్ అవుతుందా అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళని కూడా అడిగాను అనమాట. బట్ వాళ్ళైతే నాకు తెలియదు అన్నారు. ఇక్కడ చూసారు కదా, స్తంభాలకి మొత్తం దేవుళ్ళ విగ్రహాలతో ఎంత బాగా ఉందో. ఇదంతా కూడా ఇంకా పెయింటింగ్స్ అవంతా వర్క్ అయితే చాలానే ఉంది. ఇదంతా వర్క్ అయిపోయిన తర్వాత ఇంకా చాలా బాగా ఉంటుందేమో. ఇక్కడ సరౌండింగ్స్లో అసలు ఎవరు లేరు ఈ టెంపుల్లో. వేరే టెంపుల్స్లో చాలా మందే ఉన్నారు. నేను గురు పౌర్ణమి రోజు ఏదో పండగ రోజు వెళ్ళాను అనమాట. ఇంకా పక్కన ఉన్న టెంపుల్స్లో ఉన్నారు. కానీ ఇక్కడైతే ఈ టెంపుల్ కొత్తగా నిర్మించే ఈ దేవాలయంలో మాత్రం నేను ఒక్కదాన్నే ఉన్నా అనమాట. ఇంక ఇదంతా తిరిగి చూస్తున్నాను, ఎక్కడెక్కడ ఏమేమి నిర్మిస్తున్నారు అని చెప్పేసి, ఎలా ఉంటుంది అనేసి రౌండ్గా అంతా తిరిగి చూస్తున్నాను, ఏమైనా కనిపిస్తాయేమో ఆనవాళ్ళు, దేవాలయము ఏంటి క్లారిటీ వస్తుందేమో అని చెప్పేసి చుట్టుముట్టు తిరిగాను.
ఏ
గర్భగుడి నిర్మించిన తర్వాత ఖాళీగా ఉంచకూడదు కాబట్టి దీప ప్రతిష్ఠ అయితే చేశారు. దీపం అయితే వెలుగుతూ ఉన్నాయి. మధ్యలో ఒక గర్భగుడి ఉంది, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి రెండు ఉన్నాయి.
మూడిట్లలో కూడా దీపాలు అయితే వెలుగుతున్నాయి. మూడిట్లలో మూడు పెద్దవి కుందులైతే ఉన్నాయి. దాంట్లో రౌండ్గా దీపాలు అయితే వెలిగించారు. ఆలయానికి ఎటు తిరిగి చూసినా శంకుచక్రాలే ఉన్నాయి. నాకైతే ఎందుకంత ఎగ్జైట్మెంట్ అంటే నేను ఎక్కువగా పూజించేది వెంకటేశ్వర స్వామి వారిని. ఎప్పుడైనా వెళ్దాము టెంపుల్కి అంటే దగ్గరలో లేదు, రెండు మూడు ఆటోలు మారి నడిచి వెళ్ళాల్సి వస్తుందన్నమాట లాంగ్ ఉంటే. ఇక్కడ నాకు దగ్గరలో ఉంటే ఇంకా స్వామివారిని అప్పుడప్పుడు చూసుకునే భాగ్యం కలుగుతుంది కదా, అందుకని అంత ఎగ్జైట్ అయిపోతున్నా అన్నమాట. వీడియో అంతా చూసారు కదా, ఇంతకీ మీరు ఈ దేవాలయము ఏ దేవాలయం అనుకుంటున్నారు ఏంటో మీకు ఏదైనా క్లారిటీ వచ్చి ఉంటే కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. అలాగే ఈ దేవాలయం ఓపెన్ అయిన తర్వాత మాత్రం తప్పకుండా మీకు మళ్ళీ ఇంకోసారి వీడియో చేసి చూపిస్తాను. ఇదంతా సరౌండింగ్స్ చూసారా ఎంత అందంగా ఉందో. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.